ప్రజల సేవ కోసం ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటామని, ప్రజలకు ఏ సమస్య వచ్చినా నేరుగా కలవచ్చని, అక్రమాలకు పాల్పడేవారు వెంటనే మానుకోవాలని మెదక్ జిల్లా ఎస్పీ డి ఉదయ్ కుమార్ రెడ్డి తెలిపారు. ఈరోజు మెదక్ ఎస్పీ కార్యాలయంలో బాధ్యతలను స్వీకరించారు. ముందుగా పోలీసులు గౌరవ వందనం స్వీకరించిన అనంతరం జిల్లా అదనపు ఎస్పీ మహేందర్ పుష్పగుచ్చం ఇచ్చి స్వాగతం పలికారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ, జిల్లాలో ఎవరైనా అక్రమాలకు పాల్పడితే వెంటనే మానుకోవాలని, లేకపోతే చట్టపరమైన చర్యలు ఉంటాయని తెలిపారు. ప్రజాశాంతికి ఎవరైనా భంగం కలిగించాలని చూస్తే ఊరుకునేది లేదని, శాంతి భద్రతల విషయంలో ప్రత్యేక చర్యలు చేపడతామని తెలిపారు. జిల్లాలోని అన్ని పోలీస్ స్టేషన్లు సందర్శిస్తానని, నేరాలు కట్టడి చేసేందుకు నిఘా విభాగాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని ఆయన తెలిపారు.
कंधे शस्त्र, गार्ड बाजू शस्त्र। श्रीमान, आपके निरीक्षण के लिए गार्ड हाजिर है।
రోజు నేను మెదక్ ఎస్పీగా ఛార్జ్ తీసుకున్నాను. ఛార్జ్ తీసుకోగానే మా సిబ్బంది all SIs, inspector and CIs and DSPs తోటి మీటింగ్ పెట్టడం జరిగింది. మెదక్ జిల్లాలో ఎటువంటి శాంతి భద్రతలు కానీ, తర్వాత ప్రజల యొక్క కంప్లైంట్స్ మీద సత్వరమే చర్య తీసుకునే విధంగా, ఏ కంప్లైంట్ వచ్చినా కూడా పోలీస్ స్టేషన్కి వాళ్ళని సాదరంగా welcome చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ని ఇమీడియట్గా కేసు అయ్యే వాటిని ఇమీడియట్గా కేసు రిజిస్టర్ చేయాలని, తర్వాత ఎనీ క్రైమ్ అగెనిస్ట్ ఉమెన్ కానీ ఎనీ వీకర్ సెక్షన్ అగెనిస్ట్ ఏదైనా కేసు అయితే ఇమీడియట్గా ప్రాపర్ యాక్షన్ తీసుకోవాలని, ఎక్కడైనా ఏదైనా దొంగతనాలు జరిగినా ఏం జరిగినా కూడా సీన్ విజిట్ చేసి క్లియర్గా ఎఫ్ఐఆర్ చేయాలని చెప్పడం జరిగింది. తర్వాత ఇటీవల జరిగిన మెదక్లో జరిగిన సంఘటనలు కూడా దృష్టిలో పెట్టుకొని అట్లాంటివి ముందు ముందు జరగకుండా ఉండటం కోసం ఏమేం చేయాలో అన్నీ కూడా వాళ్ళకి క్లియర్గా నేను చెప్పడం జరిగింది. ప్రజలందరికీ ఒకటే విజ్ఞప్తి, ఏ పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించి ఏ సమస్య ఉన్నా కూడా మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా ఇమీడియట్గా ఎనీ టైం అప్రోచ్ కావచ్చు. డెఫినెట్గా మీ అందరి భద్రత కోసము, ప్రజల భద్రత కోసము మేము 24 గంటలు.